Rayadurgam పట్టణంలోని కూరగాయల మార్కెట్లో ఎక్కడి చెత్త అక్కడే దర్శనమిస్తోంది. గత నాలుగైదు రోజులుగా చెత్త క్లీన్ చేయకపోవడంతో అపరిశుభ్ర వాతావరణం నెలకొంది. కూరగాయలు కొనుగోలుకు వచ్చేవారితో పాటు కూరగాయలు విక్రయించే వ్యాపారులు కూడా చెత్త, దుమ్ము, ధూళితో విసిగిపోతున్నారు. గురువారం ఉదయం స్థానికులు మాట్లాడుతూ మున్సిపల్ అధికారులు, ప్రజాప్రతినిధులకు ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా కనీస స్పందన లేదని ఆందోళన వ్యక్తం చేశారు. మున్సిపాలిటీకి చెల్లించాల్సిన అన్ని రకాల పన్నులు తాము చెల్లిస్తున్నప్పటికీ చెత్త తొలగించడానికి అధికారులు ఎందుకు సుముఖత చూపడం లేదో అర్థం కావడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి చెత్తను తొలగించి అక్కడ పరిశుభ్ర వాతావరణం ఉండేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. ఎన్ని రోజులు ఈ మార్కెట్లో ఈ చెత్త ఉడిచేకి రాక వాళ్ళు?
ఎన్ని దినాలు?
ఐదారు రోజులు అవుతుందా?
అసలు అన్న ఏమే కానీ ఒకరు కానీ నూకే రాదు. ఎంత ఎట్లా
ఇంత యాడ చూసినా గలీజ్ ఎట్లా ఉంది?
చూడు, అటు చూడనా ముందర.
నాలుగైదు రోజులు, ఒక ఎనిమిది రోజుల నుంచి రాలే కసనొక్కే అసలుకి. వీరికి చైర్మన్కి చెప్పినాము, ఎవరు చెప్పినా వాళ్ళు పట్టించుకోలే, రాలే.
అంతకుముందు ఎవరు క్లీన్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఎట్లా
ఇంత అంతకుముందు వాళ్ళు జకాతి వాళ్ళు తీసుకొని వాళ్ళే క్లీన్ చేపిస్తుండ్రు. ఇప్పుడు తీసుకున్న వాళ్ళు వాళ్ళు అసలు ఏం పట్టించుకోలే.
ఇప్పుడు ఎట్లా వారమేనా
ఓ ఎనిమిది రోజులు అయింది రాక. పంపిస్తామని చెప్పారు, ఇంతసేపు అయినా రాలే. చైర్మన్కి చేసినాము, శానిటరీకి చేసినాము, కమిషనర్కి చేసినాము, ఎవరు చెప్పినా ఏం పట్టించుకోవడం లే. వాళ్ళు జకాతి వాళ్ళు మేము వాళ్ళు దీనికి కట్టినాము, చీపర్ కట్టినా మేమెందుకు పట్టించుకోవాలా? మేము చీపర్ కట్టుకుంటే మేము ఒకవేళ కసు నొక్కుతాము, చీపర్ కట్టి మేము డబల్ మేమేం మనుషులు పెట్టుకుని అంటారు.
రోజు అయితే ఏదో ఉండొచ్చు, వారం కనీసం ఎట్లా ఎండాకాలం ఎట్లా ఫుల్ ఎండ ఉంది, క్లీనింగ్ లేకుండా మాకు మార్కెట్ ఎట్లా చెప్పండి. ఫస్ట్ కూరగాయల మార్కెట్ క్లీన్ చేయాలి, ఉండేది ప్రజలు తినేది కదా. ఈడ. రోజు డైలీ వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఎంతమంది ఉంటారు. ఈడ ఆవులు ఎట్లే ఉన్నాయి, పశువులు కంట్రోల్ చేసేవాళ్ళు ఎవరు లేకుండా అయిపోతున్నారు మార్కెట్లో. మాస్క్ వేసుకొని మార్కెట్లో తిరిగే పరిస్థితి వచ్చేసింది.
ఒక దినమంతా ఒక దినమంతా డబ్బులు ఇచ్చి వాళ్ళకి అంతా నూకేపించుకున్నాము.
ఏమా
అసలు వాళ్ళు రానే రావాలరు. ఎన్ని దినాలు చూడు, ఇట్లుంటే ఎట్లనే ఇంత గలీజ్లో మేము ఎట్లు కూర్చోనాలి మీరే చెప్పండి. వస్తారు, మేము ఎన్నిసార్లు నూకిస్తాను, ఎన్నిసార్లు చేసినా కానీ వాళ్ళు అసలు పట్టించుకునే పట్టించుకోలేదు.
మీతో ఈ బస్సులు తీసుకుపోతారా జకాతే?
ఇస్తాం రోజు జకాత్, ఒక దినం ఇచ్చలేదే, రోజు ఇస్తాము.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.